షూట్ అయితే అయిపోయింది, కానీ ఇప్పుడు చూడాలి ఆడియన్స్ ఎలా తీసుకుంటారో.
జనాలు చూస్తారు జైట్సు, నన్ను నమ్ము.
ఓకే.
ఎడిట్ చేస్తాను కదా, అప్పుడు తెలుస్తుంది.
షోబ్స్ ఆ వ్యూస్ ఏంటి
చెప్పానా జైట్సు జనాలు చూస్తారని. కంగ్రాట్స్ జైట్సు.
మరి? నెక్స్ట్ బ్లాగ్ దేనిపైన చేద్దాం?
హోమ్ టూర్ అయిపోయింది కాబట్టి వాట్స్ ఇన్ your bag చేద్దాం.
My bag? షోబ్స్, నేను నా బ్యాగ్లో ఏం పెట్టుకుంటానో ఆడియన్స్కి ఎందుకు చెప్పు?
ఆడియన్స్కి కావాలి జేట్సు, మన బ్యాగ్లో మనం ఏమేమి పెట్టుకుంటాం అనే దాన్ని బట్టి మన పర్సనాలిటీ గెస్ చేయొచ్చు తెలుసా? It tells a lot about you.
కానీ నేను నా బ్యాగ్లో ఏం పెట్టుకోను.
అయితే పెట్టు, ఆడియన్స్కి తెలుస్తుందా ఏంటి?
ఫస్ట్ వీడియో అంత బాగా వెళ్ళింది, ఇప్పుడు మనకి ఇదంత అవసరం అంటావా?
జనాలు చూస్తారు జేట్సు, నన్ను నమ్ము.
సరే.
అయితే నేను వెళ్ళి కెమెరా తెచ్చేస్తా.
ఏంటి అప్పుడే?
ఇలాంటి విషయాలు లేట్ ఎందుకు? దీనికి కావాల్సింది ఒక కెమెరా, ఒక హ్యాండ్ బ్యాగ్ అంతే కదా.
అట్లీస్ట్ కొంచెం రెడీ అయ్యరా అని.
సరే నువ్వు వెళ్ళు, నేను కెమెరా తీసుకుని వస్తా. Hello everyone, welcome. అమ్మో షేడ్స్ పెట్టుకోలే. Hello everyone, welcome to J three studios. మా ఫస్ట్ వీడియో హోమ్ టూర్ని పెద్ద హిట్ చేశారు. నేను జేత్రి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. Thank you very much. So second video ఏం చేయాలని నేను ఆలోచిస్తున్నప్పుడు నాకు ఒక ఐడియా వచ్చింది. జైత్రి ఎప్పుడు ఏదో బ్యాగ్ పట్టుకొని తిరుగుతుంటుంది, కానీ అందులో ఏముంటుందో మీకు తెలియదు కదా, నాకు కూడా తెలియదు. తెలుసుకుందామా? వచ్చేయండి. Come come come, ready. Hi జేట్సు,
హే, ఏంటి షూట్ చేస్తున్నారా?
say hi to your fans.
Jaitri స్టూడియోస్కి ఏమైనా ప్లాన్ చేశారా?
Yeah, what's in your bag అని.
What? No no way, no, stop it, stop it, no.
ఏ ఎందుకు? ఏ A జేట్సు cut చేయొద్దు. ఈరోజు నీ బ్యాగ్లో ఏముందో నేను ఆడియన్స్ తెలుసుకోబోతున్నాం. ఓకే, స్టార్ట్ చేద్దామా?
Fine. What what's in your bag ఇన్ని వ్యూసా? నువ్వు జనాలు చూస్తారంటే ఏంటా అనుకున్నా, నిజమే.
అదే మరి. మరి నెక్స్ట్ వ్లాగ్ ఏంటి?
నెక్స్ట్ బ్రేక్ అబ్బా, కొడైకెనాల్కి వెళ్తున్న ఫ్యామిలీ ఈవెంట్ ఉంది, సో వచ్చాక ప్లాన్ చేద్దాం
పిచ్చా నీకు, కొడైకెనాల్కి వెళ్ళి వ్లాగ్ తీయవా? అసలు వ్లాగులు తీయాల్సిందే అలాంటి వాటి మీద.
కదా. కానీ ఫ్యామిలీ ఈవెంట్ వ్లాగ్స్ చేస్తే బాగుండదేమో.
ఎందుకు బాగోదు? జనాలు చూస్తారు జేట్సు, నన్ను నమ్ము.
అంతే అంటావా?
Yeah. Hey, how was your Kodaikanal trip?
It was crazy.
Vlog తీసావా లేదా?
Vlog కాదు, వ్లాగ్స్ తీశాను. ఇక్కడి నుంచి కొడైకెనాల్కి వెళ్తున్నప్పుడు నేను ఎలా వెళ్ళాను, ఎలా ఫీల్ అయ్యాను అని ఒక వ్లాగ్, కొడైకెనాల్ చుట్టుపక్కల టూరిస్ట్ ప్లేసెస్ మీద ఒక వ్లాగ్, మా ఫ్యామిలీ ఈవెంట్ మీద ఒక వ్లాగ్, తిరిగి హైదరాబాద్ వస్తుంటే మైసూర్ దగ్గర బస్ బ్రేక్ డౌన్ అయిపోయింది తెలుసా, అప్పుడు సర్ప్రైజ్ విజిట్ టు మైసూర్ అని ఒక వ్లాగ్ తీశాను.
ఇంకా మైసూర్ టు హైదరాబాద్ ఇంకో వ్లాగ్.
అది మర్చిపోయానే, అప్పటికే చాలా టయర్డ్ ఉండే అబ్బా.
హే, ఇవన్నీ తీస్తే ఆడియన్స్ తిట్టిదో.
షోబ్స్, జనాలు ఫీల్ అవుతారు.
జనాలా? ఇది ఇంకా వ్లాగ్ మోడ్లోనే ఉన్నట్టుంది.
ఈ వ్యూస్ ఏంటి?
నేను చెప్పానా చూస్తారని?
మరీ ఇంతమంది చూస్తున్నారా?
జయత్రియ మజాకా.
సరే ఆర్డర్ చేద్దామా?
యాక్చువల్లీ ఆగు, కెమెరాది start rolling. Hi guys, welcome to Jaitri studios. మీరు కొడైకెనాల్ కథలకి ఇచ్చిన రెస్పాన్స్కి చాలా thanks. And ఇప్పుడు మేము ఎక్కడున్నామని ఆలోచిస్తున్నారా? We're out to have biryani.
జైట్సు seriously అంటే ఇప్పుడు మనం తినేదాని మీద కూడా ఒక వ్లాగా?
నీకు తెలీదు షోప్స్, కాసేపు బిర్యానీ గురించి, కాసేపు ఈ రెస్టారెంట్ గురించి, కాసేపు biryani footage, like share and subscribe, అంతే అయిపోయింది.
మరీ ఓవర్ జైట్స్ ఇది.
నీకు తెలియదులే కానీ నువ్వు స్టార్ట్ చేయి. ఓ my God, photo చేసింది, స్టార్ట్ చేయి. భయ్యా భయ్యా అక్కడే ఉండండి కదా, యాక్షన్ చెప్పినప్పుడు వస్తారా? ప్లీజ్. సో ఈ బిర్యానీ
<laughs> జైట్సు ఇలా ఉండేదానా నువ్వు చిన్నప్పుడు? <laughs> ఎలా ఉన్నావు చూడు.
షోప్స్,
<laughs>
నువ్వింత నవ్వుతున్నావంటే.
జైట్సు జైట్సు నో జైట్సు జైట్సు ప్లీజ్ జైట్సు నో.